సో ఇక్కడ చూస్తున్నారా ఎంత అందమైన తోట, చాలా చాలా బాగుంది.
వర్షం వచ్చింది అసలే.
వర్షం వచ్చిన తర్వాత ఎంత అందంగా ఉందో. సో ఇక్కడ మనం టమాటా చెట్ల మధ్య ఉన్నాం.
హ్మ్. యాహ్! tomato చెట్లు.
సో tomato చెట్లు ఇంత హెల్దీగా అనేది నేను ఫస్ట్ టైం చూస్తున్నా. చూడండి అసలు
అంటే లావుగా కొమ్మలు గూడా మనకి.
ఇంత హెల్దీగా లావుగా ఆకు కూడా.
ఇది మీరు ఎంత ఆహ్, ఎన్ని డేస్ అయ్యుంటదనుకుంటున్నారండి ఇది?
అంటే డే డేసా అదేంటి డేస్ అన్నారు, మంత్స్ అనుకుంటున్నా నేను.
ఆ! ఆ! ఇది జస్ట్ ముప్పై డేస్ అంటే ఆల్‌మోస్ట్ వన్ మంత్ అయింది. ఆహ్, ఈ రోజుకి మేము మొక్కలు నాటి.
వన్ మంత్ చెట్టులాగా ఉందా ఇది?
ముప్పై డేస్‌కి. సో, చూడొచ్చు మీరు ఈ కాండం గూడా ఎంత లావుగా ఉంది. సో, ఈ కొమ్మలు గూడా లావుగా ఇ ఇది ఇది చూడండి ఎంత పొడవున్నాయో ఇలా.
ఇది ఎలా సాధ్యమవుతుంది? చూడ్డానికే ఎంత అందంగా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
ఆ! కదా!
ఇంకా మనం పండు రాలేదు కాబట్టి tomato అది ఆబ్వియస్లీ బాగుంటుంది, అర్థమైపోతుంది దీన్ని చూస్తేనే.
హెల్తీగా ఉన్నాయి. అవును. చాలా బావుంటదండి. సో, టేస్ట్ అదంతా కూడా బా ఎంత పెద్ద సైజొచ్చాయి చూడండి. గ్రోత్ గాని ఇవంతా గూడా. సో, మేము ఒక్కసారి స్ప్రే ఒక్కసారి చేసామండి. దేనికి స్ప్రే చేసామంటే అది కూడా ఆహ్, పిండి నల్లి తెల్లగా ఉంటది గదా! ఆ పిండి నల్లి అన్నది స్టార్టింగ్‌లో <smacks lips> మొక్క నర్సరీలో నుంచి తెచ్చిపెట్టినప్పుడు వాళ్ళు ఆహ్, చాలా ఆహ్, కండిషన్స్‌లో పెంచుతారు గదా! ఆహ్, లోపల షేడ్ నెట్‌లో. సో, మనం ఒక్కసారిగా బయట పెట్టే వాళ్ళకి పిండి నల్లి అన్నది అటాక్ అయ్యుండే. పిండి నల్లి, పేనుబంక. సో, అప్పుడు మట్టి దాంతో పాటు ఆహ్, బయో ఎంజైమ్ కలిపి స్ప్రే చేసాం. తర్వాత టూ టైమ్స్ దీనికి ఒకసారి బయో ఎంజైమ్ ఇచ్చాం. ఒకసారి మనం ఆహ్, సోయా బీన్స్ ఆహ్, గ్రైండ్ నానబెట్టి గ్రైండ్ చేసి ఫర్మెంట్ చేసి దాన్ని వడగట్టి దాన్ని ఇవ్వడం జరిగింది. సో, దానివల్ల దీనికి ఇంకా తేనె బంక ఉండే అప్పుడు. సో, వర్షాల వల్ల మేము స్ప్రే చేయలేదు. బట్ ఆ సోయా బీన్స్ ఇవ్వడం వల్ల తేనె బంక లేదిప్పుడు. అక్కడక్కడ ఆకులకి ఉండే అన్నట్టు తేనె బంక. ఇంత వర్షాలలో స్ప్రే అంటే చాలా కష్టం మనకు స్ప్రేయింగ్.
అవును.
సో, మనం వితౌట్ స్ప్రే, స్ప్రే చేయకుండా ఆ సోయా బీన్స్‌ది మనం ఇవ్వడం వల్ల ఏమైందంటే సోయా బీన్స్‌లో ఆయిల్ కంటెంట్ కూడా ఉంటది. సో, సోయా ఆయిల్ కూడా తీస్తారు కదా! సో, ఆ సోయా బీన్స్ నానబెట్టినప్పుడు ప్రోటీన్ ఉంటది, ఆయిల్ కంటెంట్ ఉంటది సోయాబీన్‌లో. సో, ప్రోటీన్ నుంచేమో అమైన్స్‌గా వచ్చి ఆహ్, నైట్రోజన్ కంటెంట్ రావడంలో ఇలా పచ్చగా గ్రోత్ కూడా బావుంది. ఆహ్, కొత్త చిగుర్లు, కొమ్మలు, so, growth promoting hormones, enzymes రావడం వల్ల. సో, మళ్ళీ ఏంటి ఇందులో ఆయిల్ కంటెంట్ కూడా ఉంటది కదా! ఆయిల్ కంటెంట్ ఆయిల్ రూపంలో ఇవ్వలేదు మనం. ఆయిల్ రూపంలో ఇవ్వకుండా మనం ఏం చేసాము, దాన్ని అలాగే ఆహ్, సోయా బీన్స్‌ని ఆహ్, అలాగే నా ఆయిల్ తీయకుండా నానబెట్టాము. ఆ సీడ్స్‌లో కూడా ఆయిల్ కంటెంట్ ఉంటది కదా! ఆయిల్ కంటెంట్ సో, దీనికి ఇలా రావడం వల్ల సో, ఈ విధంగా మనకు పెస్ట్ కూడా దీని దగ్గరికి రాలేదు. <smacks lips> అంటే ఉన్న పెస్ట్ కూడా ఊడిపోయింది చెప్పాలంటే. <chuckles>